Welcome to village Rangamma channel. ఈ వీడియో చూస్తున్న ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి అబ్బా. ఈ వీడియో మాత్రం అసలు స్కిప్ చేయకండి అండి. మీరు కొత్త డైరీ ఫామ్ చేసే వాళ్ళైనా సరే, పాత వాళ్ళైనా సరే, చాలా మంది ఫేస్ చేస్తుంది ఏంటంటే ఆవు రొమ్ము ఫెయిల్ అయిపోవడం. ఈ రొమ్ము ఎన్నో లక్షల్లో పెట్టి ఆవులు తీసుకొస్తాం, రొమ్ము ఫెయిల్ అయిపోయిందంటే అగ్గో సగ్గోకి అంగట్లో అమ్మేస్తున్నారండి. ఇక మీదట ఈ వీడియో చూసిన తర్వాత రొమ్ము ఫెయిల్ అయినా సరే జస్ట్ మూడే రోజుల్లో బాగా చేసుకోవచ్చు అబ్బా. ఒక ట్రీట్మెంట్ ఉంది చాలా, దానికైతే హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్. మా ఆవుకి రొమ్ము ఫెయిల్ అయిపోయింది, మరి ఎన్ని రోజులకి బాగా అయింది, ఏ విధంగా నేను బాగా చేశాను, ఒక్క వంద రూపాయలతో మాత్రమే అండి అది కూడా. సో ఆ మెడిసిన్ కాస్ట్ వచ్చేసి వంద రూపాయలు మాత్రమే. మీకు చూపిస్తా, లైవ్లో చూపిస్తా ఇప్పుడు ఏ విధంగా బాగా అవుతుంది, ఎన్ని రోజులకి బాగా అవుతుంది అనేది. పాలు రాకపోయేసరికి మేము కూడా అమ్మేద్దాం అనుకుంటే మేము వెటనరీ డాక్టర్ ద్వారా కన్సల్ట్ అయ్యి చాలా బాగా చెప్పారు మాకైతే. ఆ మెడిసిన్ హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్ అయింది. నేను ఏ విధంగా దాన్ని యూజ్ చేశాను అనేది మీకు చూపిస్తా.
ఈ వీడియో చూసిన తర్వాత లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ ఆయింట్మెంట్ పేరు వచ్చేసి అండి మొమెంటల్ పిఎన్సి. సో ఇది ఎలా పనిచేస్తుంది అనేది మీకు చూపిస్తా. దీని ధర వచ్చేసి నూట ఎనిమిది రూపాయలు అయితే మనకు వంద రూపాయలకి మనకు మెడికల్ షాప్లో అయితే దొరుకుతుంది, చూసుకోవచ్చు ఇది. సో మనకు ఇంజెక్షన్ టైప్లో వస్తుందబ్బా. ఇది రొమ్ము ఫెయిల్ అయితే చాలామంది ఏంటంటే ముప్పై నలభై రూపాయలదే వాడుతుంటారు. అయితే నాకు మా ఆవుకి రొమ్ము ఫెయిల్ అయితే ఈ మెడిసిన్ నేను వాడాను, ఏ విధంగా పనిచేసింది అయితే నేను అసలు ఆశ్చర్యపోయినా, ఇంత బాగా పనిచేస్తుందని కూడా. ఒక్క ఇంజెక్షన్ ఎక్కియగానే నాకు సన్లో నుండి పాలు రావడం స్టార్ట్ అయింది. అయితే ఇంజెక్షన్ ఎక్కియక ముందు చూడండి, ఇక్కడ మేము ఎంత పిండినా కూడా అసలు పాలు అనేది బయటికి రాకపోయేది ఫస్ట్ అయితే. చూస్తున్నారు కదా ఇప్పుడు ఏ విధంగా వస్తుందో, మంచిగా కొంచెం క్లియర్ అయిందండి. అంటే మేము మూడు రోజులు ఎక్కించాం, ఇలా పొద్దున సాయంత్రం మూడు రోజులు ఎక్కించినాం. ఇప్పుడు కొంచెం లైట్గా దారం వస్తుంది. సో ఫస్ట్ డే ఎక్కియాం ఎక్కించినాం. అది కూడా పాలు తీసిన తర్వాత మొత్తం పాలు పిండేయాలి, గుర్తుపెట్టుకోండి. తాడు కట్టి అయినా సరే పాలు తీయనీయకపోయినా ఎంత కష్టం ఉన్నా సరే ముంగట ఒక ముక్కు చిక్కాని పట్టుకొని సో తాడు కట్టి పాలు అనేది పిండాలి. అలా పాలు పిండిన మొత్తం పిండిన తర్వాత ఆవుని సన్లని మంచిగా నీట్గా కడగాలి. కడిగిన తర్వాత చుక్క పాలు ఉండ ఉండిన తర్వాత ఈ ఇంజెక్షన్ లోపల మెల్లగా ఆ రంధ్రం నుండి మెల్లగా ఎక్కియాలి. ఒకేసారి పొడవద్దు, మెల్లగా ఎక్కించి లోపల ఉన్న మెడిసిన్ని మనం ప్రెస్ చేయాలి. ఆ మెడిసిన్ లోపలికి వెళ్ళిపోతుంది అప్పుడు. అలా ఎక్కిన తర్వాత మనం ఎప్పుడు ఇది మెడిసిన్ ఎక్కియాలంటే పొద్దున పాలు మొత్తం తీసిన తర్వాత, అలానే సాయంత్రం మళ్ళీ పాలు మొత్తం తీసిన తర్వాత. సో ఈ విధంగా మెడిసిన్ మొత్తం లోపల ఎక్కించిన తర్వాత మనకు లోపలనే ఉండిపోతుంది ఆ మెడిసిన్. సో మనకు లోపల ఉండిపోయిన తర్వాత మంచిగా అది ఇక దానిపైన అదే స్టార్ట్ చేస్తుంది. ఇక చూస్తున్నారు ఇగో, ఇక పొద్దున మళ్ళీ ఏ విధంగా వస్తుంది చూడండి. మేము సాయంత్రం వేసినాం చూడండి, పాలు చిల్లుతున్నాయి. ఇప్పుడు మనం ఇంతకుముందు మాకు లైట్గానే వచ్చింది, మీకు డిఫరెంట్ నేను ఎందుకు చూపిస్తున్నా అంటే మన నెక్స్ట్ డే వీడియో ఇది వచ్చేసి అండి. చూడండి ఏ విధంగా ఎంత బాగా పనిచేసిందో మెడిసిన్ కూడా. సో చాలామంది భయపడి ఆవులను అమ్ముకుంటున్నారు అబ్బా, రొమ్ము ఫెయిల్ అయిపోతే ఏ విధంగా క్యూర్ చేయాలో అనేది తెలియక. అయితే కొంతమంది పాలు సరిగా రావట్లేదు రావట్లేదు అట్లనే వదిలేస్తారు, కాలు తంతే భయపడి ఆవులని. మీరు భయపడకండి, తాడు కాళ్ళకు కట్టి ఒక చేతిలో ఒక కట్టే పట్టుకొని ముంగట ఒక ముక్కు శిఖాన్ని పట్టుకొని అయినా పాలు తీయాలి. ఎట్లయినా సరే పాలు తీయకపోతే రొమ్ము వాపు రావడం, సన్ను ఫెయిల్ అయిపోవడం అలా చాలా వరకు జరుగుతాయి. ఒక మూడు రోజులు వాడితే మీకు హండ్రెడ్ పర్సెంట్.